సీమోను, ఏలినవాడా, ఏసయ్యా, నువ్వు బాగానే ఉన్నావు, నువ్వు సింపుల్గా చెప్పేస్తున్నావు, కొద్దిగా లోతుకు నడిపించి మీరు వలలేసేయండి అని.
ఏలినవాడా,
ఇప్పుడంటే మనకి మరబోట్లు, ఇప్పుడంటే లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. ఇదివరకు తెరచాప పడవలు, తెడ్లు వేసే పడవలు. మీకు అర్థమైందా? అటువంటి భయంకరమైన పరిస్థితులు, అటువంటి నీరసంతో జీవితం మీద విసిగిపోయి ఆ రోజు ఇంక నాకేమి రాదు, నాకేమి మిగలదు అనుకున్న పరిస్థితుల్లో యేసు ప్రభువు చెబుతుంటే ఇంక పేతురు విసిగిపోయి అన్నాడు, ఏలినవాడా, చదవండి, రాత్రంతా మేము ప్రయాసపడ్డామే కానీ మాకేమీ దొరకలేదు.
రాత్రంతయు మేము ప్రయాసపడితిమి, కానీ మాకేమీ
మేము ఇంతకాలం ప్రయాసపడ్డాం, పుట్టి పెరిగిందే ఈ గలిలీ సముద్రంలో, మా జీవితమే మత్స్యకార జీవితం.
అయిన.
మేము ఎన్నిసార్లు చేపలు పట్టుంటాం, ఎన్నిసార్లు అమ్ముంటాం, ఎన్ని తుఫాన్లు చూసుంటాం. కానీ ఈరోజు నా చేతిలో ఒక చిల్లి గవ్వలేదు, ఒక చేప పట్టలేదు.